Hello friends, welcome back to our channel Suneetha foods and vlogs అండి. చాలా రోజులు అయిందండి వీడియో పెట్టి. ఇప్పుడైతే మనం murukuలు ఎలా చేయాలో చూద్దాము. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యువెలరీ బిజినెస్ స్టార్ట్ చేశాం కదండి, కొద్దిగా దానిలో బిజీ ఉండడం వల్ల వీడియోలు సెండ్ చేయలేకపోతున్నాను. రెగ్యులర్గా వీడియోలు అయితే పెడతాను. నేనైతే బియ్యం పిండి తీసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను బియ్యం పిండి బయట నుంచి తెప్పించానండి, ప్యాకెట్స్ తెప్పించాను అనమాట. బియ్యం అయితే మరేయించలేదు, కొద్దిగా అప్పుడప్పుడు చేసుకోవాలి అనిపించింది, ఇంట్లో ఏం లేవు తినడానికి అని చెప్పని అప్పుడప్పుడు చేసుకోవాలనిపించేసరికి రెడీమేడ్ పిండే తెప్పించాను. రైస్ ఫ్లోర్ అయితే తెప్పించాను, 3 ప్యాకెట్స్ తెప్పించాను అనమాట. 3 ప్యాకెట్స్ కలిపి 1.5 కేజీ. 3 ప్యాకెట్స్ పిండి అయితే దానిలో వేసేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే కారం అయితే వేయనండి మురుకుల్లో, బాబు తింటాడు, వాడికి కొద్దిగా కారం అంటే ఎక్కువ తినడు ఇష్టంగా, అట్లనే నేను కారం అయితే వేయను, వామే ఎక్కువ వేస్తాను అనమాట. చూడండి, వామ్ అయితే తీసుకున్నాను. దానిలో ఏదన్నా కొద్దిగా చిన్న చిన్న రాళ్ళుగా వస్తాయండి, రాళ్ళన్నీ తీసేస్తున్నాను అనమాట. చూస్తున్నాను ఉన్నాయేమోనని, ఉంటే తీసేస్తాను. వామ్ ఒక్కటే వేస్తాను, కారం అయితే వేయను. మంచిగా చాలా స్పైసీగా చాలా బాగా వస్తాయి చూడండి. వామ్ అయితే అట్లా డైరెక్ట్ వేయకోకుండా ఒకసారి అట్లా నలపాలన్నమాట. నలిపితే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆ పిండిలో కలిసిపోతుంది. చూడండి, నేను ఏ విధంగా అయితే కలుపుకున్నాను.
కలిపేసి ఆ పిండిలో మొత్తం ఒకసారి వామంతా వేసేసి ఒకసారి కలిపేసామంటే సరిపోతుంది. పక్కన స్టవ్ మీద నేను హాట్ వాటర్ అయితే వేడి చేసుకుంటున్నానండి. హాట్ వాటర్తోనే కలుపుతాను అనమాట. చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఏం కొలతలు అలాంటివి ఏమీ చెప్పట్లేదండి, నార్మల్గా క్యాజువల్గానే చేస్తున్నాను అనమాట. చూడండి, పిండి అయితే అలానే కలిపేసుకున్నాను. ఒక్కసారి ఆ పొడిలో సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ ఒకసారి పిండి మొత్తం వాటర్ వేయకముందే సాల్ట్ కలిపేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒకదానికి ఉంటుంది, ఒకదానికి సాల్ట్ ఉండదన్నమాట. పౌడర్లోనే బియ్యం పిండిలోనే సాల్ట్ సరిపోయిందా లేదనేది చెక్ చేసుకోవాలన్నమాట. నేనైతే పిండి అంతా ఇలా ఈ విధంగా కలుపుకున్నాను. హాట్ వాటర్ వేడైతే అవుతున్నాయండి. పక్కన స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. హాట్ వాటర్ తీసుకుంటాను నేను. చూడండి, హాట్ వాటర్ అయితే వేడైనాయి. ఆ నీళ్ళు వేసేసి శుభ్రంగా కలుపుకోవాలండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా కలుపుకోండి. కొంతమంది బియ్యం పిండి వేసుకుంటారు, సారీ కొంతమంది శనగపిండి వేసుకుంటారు, కొన్ని మినపప్పు వేసుకొని మరబట్టిస్తారు. అలాంటి అన్నీ కొద్దిగా ప్రిపరేషన్ ఉంటే చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మనం రెడీమేడ్గా చేసుకోవాలంటే మాత్రం నేను ఈ విధంగానైతే చేశానండి. హాట్ వాటర్తోనే నీళ్ళు పిండి అంతాను కలిపేసేసాను.
చూడండి ఏ విధంగా అయితే కలిపినా చూడండి, అదే విధంగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు కావద్దు, మనం వాటర్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఆయిల్ ఎక్కువ పీలుస్తుందండి. ఉట్టి బియ్యం పిండి అయితే కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కానీ చూసి చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా కలుపుకోకుండా మీడియంగా వేసుకొని మంచిగా ఇదిగో ఈ కన్సిస్టెంట్ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. చూడండి, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అదే విధంగా కలపాలండి. ఎప్పుడన్నా పిల్లలకి ఇంట్లో బయట స్నాక్స్ పెట్టే బదులు మనం ఇంట్లో చేసి పెట్టేస్తే అయిపోతుంది స్కూల్కి తీసుకెళ్ళడానికి కానీ. మా పాప కాలేజీ స్నాక్స్ లాగా కానీ తీసుకెళ్తుందండి. ఈ విధంగా అయితే చేస్తున్నాను. చూడండి, పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నాను అనమాట. అట్లా రావాలి. చూడండి, ఆ విధంగా రావాలి. నేను పక్కన కడాయి తీసుకొని దానిలో ఆయిల్ ప్యాకెట్ అయితే వేస్తున్నాను. కిలో ప్యాకెట్ అయితే వేస్తున్నానండి. నేను 1.5 కేజీ 1.5 కేజీ తీసుకున్నాను బియ్యం పిండి. కిలో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంకా నాకు దాదాపు ఒక హాఫ్ కిలో ఆయిల్ వరకు కూడా మిగిలింది, ఎక్కువేం పట్టలేదన్నమాట. చూడండి, ఆయిల్ వేడయ్యే వరకు వెయిట్ చేయాలి. మురుకులు గిద్దలు అయితే తీసుకోవాలి. మురుకులు గిద్దలు నేను 3 హోల్స్ది ప్లేట్ తీసుకున్నాను. మురుకులు గిద్దలు చూడండి, అది మంచిగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసేసుకొని దానికి చుట్టూతా ఆయిల్ రాయాలి. లోపల అయితే ఆయిల్ రాయాలి. లోపల ఆయిల్ రాసేసిన తర్వాత ఇవి పెట్టాలన్నమాట. లేకపోతే చాలా చేతులు అయితే చాలా నొప్పులు వస్తాయండి. చూడండి, నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా చేసుకోండి. ఆయిల్ అయితే రాస్తున్నాను. పిండి చూడండి ఎలా ఉందో, గట్టిగా, అంత గట్టిగా లేదు, అంత లూజ్గా లేదు, మీడియం సైజులో ఉంది. మీడియంగా ఉందన్నమాట. స్టవ్ బండ మీద ఉంది కాబట్టి నేను ఇట్లా వేస్తున్నానండి. లేకపోతే కింద యాక్చువల్లీ నేను కింద అయితే ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కింద కూర్చొని చేస్తానన్నమాట. వేయడానికి వీలుగా కూడా కన్వీనియంట్గా అలానే బాండీలోనే వేసే విధంగా ఉంటుంది ఈజీగా. కానీ స్టవ్ మీద కొంతే ఉంది కదా అన్న ఉద్దేశంతోనే నేను ఇలా గంట మీద వేసుకొని, మీ దగ్గర రంధ్రాల గంట కానీ లేదు ఒక ప్లేట్ మీద అయినా సరే మురుకులు ఇలా ఒత్తుకొనైనా సరే ఆ ప్లేట్ తోటి తీసేసి ఆ విధంగా వేయాలన్నమాట. నూనె అయితే వేడయ్యిందా లేదా చూసుకోవాలి. నూనె అయితే వేడైపోయింది. నూనె వేడైపోయిన తర్వాత ఈ మురుకులు అయితే తీసేసి గంటతో అదే విధంగా వేయాలి. జాగ్రత్తగా వేసుకోవచ్చండి. అది మనం డైరెక్ట్గా ఆయిల్లో వేయడం అంటే కొంతమంది చేత అవుతుంది, కొంతమంది చేత కాదనమాట. ఇది ఇట్లా కనుక చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కొత్తగా చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం అనిపించదు అనమాట. చూడండి, నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో అదే విధంగా చేసుకోవచ్చు.
చూడండి అండి ఎట్లా వస్తున్నాయి, ఎర్రగా అయిపోయి మంచిగా కాలిపోయినాయి చూడండి. ఈ ఫ్లేవర్ ఈ కలర్ వచ్చే వరకు కూడా మంచిగా కాల్చాలన్నమాట ఆయిల్లో. ఈ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోండి, ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూడండి ఒకసారి అటు ఇటు రొటేట్ చేసేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండి ఎంతో బాగుండే కరకరలాడే మురుకులు చూడండి ఏ విధంగా వచ్చాయి. నా వీడియోస్ కానీ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రెగ్యులర్గా వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. షార్ట్స్లో జ్యువెలరీ వీడియోస్ కూడా పెడుతున్నాను అనమాట. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి.